మనం అనుకుంటున్నామేమో, అయ్యో చాలా సంవత్సరాలు వ్యర్థమైపోయినాయి, వేస్ట్ అయిపోయినాయి. ఈ సంవత్సరాల ఈ వ్యర్థమైపోయినటువంటి సంవత్సరాలలో ఎన్నో కార్యాలు సాధించాల్సింది, ఈ ఎన్నో కార్యాలు నేను పొందుకోవాల్సింది, అన్నిటినీ కోల్పోయాను, అన్నీ అంతా అయిపోయింది అన్నటువంటి స్థితిలో ఉండొచ్చు. కానీ ప్రియులారా గమనించండి, ఆనాడు మోసే భక్తుల్ని అనేక అనుభవాల గుండా నేరు నడిపించినట్లుగా మనల్ని కూడా ఈ కాల వ్యవధిలో ఎన్నో అనుభవాల గుండా నడిపిస్తుంటున్నాడు. అవును, మన జీవితంలో ఏదో జరగనట్టు అనిపించినప్పుడు, కాలమంతా గ-, గడిచిపోతున్నట్టు అనిపిస్తున్నప్పుడు, సంవత్సరాలన్నీ వ్యర్థమైనట్లు అనిపించినప్పుడు, అన్నిటినీ కోల్పోతున్నాను అనిపించినప్పుడు, ఒకవేళ మనము సోలిపోయి వదిలిపెట్టే ప్రయత్నం చేస్తామేమో. కానీ ప్రియులారా గమనించండి, God does not give up. ఆయన మనల్ని సోలిపోనివాడు. మనము సోలిపోయినా ఆయన సోలిపోయే దేవుడు కాదు. మనం విడిచిపెట్టే ప్రయత్నం చేసినా ఆయన మనల్ని విడిచిపెట్టే దేవుడు కాదు.